శాంతి భద్రతల పరిరక్షణతో సీఎం పర్యటనకు పకడ్బందీ ఏర్పాటు. సిద్దిపేట CP విజయ్ కుమార్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో డిసెంబర్ మూడున పర్యటన సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పక్కడబందీగా ఏర్పాట్లు చేస్తున్నామని సిద్దిపేట కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. హుస్నాబాద్లోని అమరవీరుల స్తూపం సమీపంలో సీఎం రేవంత్ రెడ్డి సభను స్థలంను సిద్దిపేట కమిషనర్ మరియు ఏసీపీ సదానందం, సీఐ శ్రీనివాస్ కిరణ్లతో కలిసి పర్యవేక్షించారు. హెలిఫెంట్ సభ ప్రాంగణం, వాహనాల పార్కింగ్ స్థలం పరిశీలించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో డివిజన్లో ఏకగ్రీవంగా ఎన్నిక జరుపుతున్నారని తమకి తెలిసింది అని అన్నారు. అలాగే వేలం పాటలు చట్టరీత్యా నేరం అన్నారు. స్వచ్ఛందంగా ఎన్నికలు జరగాలని ఎవరైనా బెదిరింపులు చేసినట్టు మాకు తెలిసిన ఉపేక్షించేది లేదన్నారు.
అంటే ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ అవతల స్టేజ్ ఉంది. అక్కడ బయట బయట చేస్తాం. దీని నెక్స్ట్ వే ఉంది, వే అవుతాం.
ఆహా, అది చెట్లు ఉన్నాయి.
ఇట్లా వే ఉంది సార్, దాని అవతల.
రేపైతే రేపేరా, ఎవరిని అడుగు.
రేపటి నుంచి
లేదంటే సార్, ఎనీ టైం మనం ఒక బ్యాక్ జరుపుకోవచ్చు.
ఆర్గనైజర్.
ఏం కాదా?
ఇంతకు ముందు ఇక్కడ చేశారా? ఇప్పుడు ఇంతకు ముందు సార్.
ఎస్. చాలు.
బ్యారికేడ్ అంటే స్టేజ్ వాళ్ళనే.
అక్కడ ఆఫీస్ ఉంది సార్. ఇటు ఉత్సవం హనుమకొండ చేసే పబ్లిక్, ఇటు కరీంనగర్ చేసే పబ్లిక్ అందరినీ ఈ బీడీ కాలేజ్ ఉంది సార్ ఇక్కడ ఈ చెట్ల అవతల సార్. అక్కడ దాదాపు ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది సార్.
ప్లెయిన్
సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆర్ఎంబి
అవునవును.
తర్వాత సేఫ్ హౌస్. ఓకే, హుస్నాబాద్లో ఆ, రాబోయే మూడో డిసెంబర్ మూడో తారీఖు ఆ, ఈ ముఖ్యమంత్రి గారి ఆ, పర్యటన మరియు కార్యక్రమ ఆ, ఏర్పాట్ల గురించి ఈరోజు ఆ, ఈ ఆ, సమీక్ష సమావేశం చేయడం జరిగింది. ఆ, ఇక్కడ ఆ, జరుగుతున్న ఏర్పాట్ల ఆ, పైన అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసి సెక్యూరిటీ పరంగా ఏమేం చర్యలు తీసుకోవాలనే దానిపైన ఆ, కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఆ, అన్ని ఏర్పాట్లను police and other department officials చూసుకుంటారు. తర్వాత ఈ ఆ, రాబోయే గ్రామ పంచాయత్ ఎన్నికల సందర్భంగా మన హుస్నాబాద్ డివిజన్లో కూడా ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా పనిచేస్తున్నాయి. ఆ, అక్కడక్కడ ఈ గ్రామాల్లో వేలంపాట వేస్తున్నారు ఏకగ్రీవంగా ఎలక్షన్స్ చేయడానికి అని తెలుస్తుంది. ఎక్కడ కూడా ఈ వేలంపాట ఆ, పాడడం ఇవంతా చట్టవిరుద్ధము. ఆ, మొత్తం విలేజ్ అంతా ఎలక్షన్స్ వద్దు, ఆ, మేమంతా ఏక ఏకమతంతో ఎవరో ఒకరు సర్పంచ్, వార్డు మెంబర్స్ అవుతారనేది ఉంటే అది చట్ట ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా జరగాలి. అది కాకుండా విలేజ్కి ఇంత డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇంత ఆ, ఏదో ఒక వస్తువులు ఇవ్వాలి, ఆ, ఏదో ఒక ల్యాండ్ ఇవ్వాలి, ఇటువంటి డిమాండ్స్ పెట్టి ఆ, వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకా మిగతా ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నామినేషన్ వేయకుండా చేయడం ఇవన్నీ చట్ట వ్యతిరేకము. ఎక్కడ కూడా ఇటువంటి వేలం పాట కానీ, ఇటువంటి బెదిరింపులు కానీ, ఎవరు స్వచ్ఛందంగా నామినేషన్ వేసే వాళ్ళని అడ్డుకోవడం కానీ ఇటువంటివి ఎవరు చేయకూడదని అందరికీ ఆ, పోలీస్ శాఖ తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. అటువంటి ఎవరైనా చేస్తే అది ఆ, చట్టవిరుద్ధము. తర్వాత అటువంటి ఆ, ఎన్నికలు కూడా రద్దయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చట్టపరంగా చర్యలు కూడా ఉంటాయి.
అదేవిధంగా ఆ పోలీస్ శాఖ తరపున విస్తృతంగా చెకింగ్స్ మరియు ఈ బ్యాడ్ క్యారెక్టర్స్, రౌడీ షీటర్సు, తర్వాత ఈ హిస్టరీ షీటర్స్, తర్వాత ఇంతకుముందు ఎలక్షన్స్ సమయంలో వేరే వేరే కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, తర్వాత ఊర్లలో ఆ, కొట్లాటాలు, గొడవలు రెగ్యులర్గా చేసేవాళ్ళు, ఇట్లాంటి బ్యాడ్ క్యారెక్టర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది section one twenty six B N S S కింద. ఆ తర్వాత ఊర్లో ఎవరైతే ఇటువంటి ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనే అవకాశం ఉందో, ఈ ఆ, డబ్బు కానీ, మందు కానీ, ఇతర గిఫ్ట్ ఐటమ్స్ కానీ ఇటువంటివి నిల్వ ఉంచుకొని ఎవరో క్యాండిడేట్ పరంగా పంచడం కానీ, ఓటర్లకు ప్రలోభాలు పెట్టే అవకాశము ఎక్కడైతే ఉందో అక్కడ ఎవరైతే ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం ఉందో వాళ్ళందరిది జాబితా తయారు చేసుకుంటున్నాము. వాళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెడుతున్నాము. అందరూ కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయాలి, స్వచ్ఛందంగా ఈ ఎలక్షన్స్లో అందరూ పాల్గొనాలి. అవి కాకుండా ఓటర్లను ప్రలోభాలు పెట్టడము, ఆ, ఇతర వ్యక్తులను బెదిరించడము, ఊర్లో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేయడము, ఆ, పోలింగ్ అధికారుల పైన ఆ, దాడి చేయడం కానీ, బలప్రయోగం చేయడము, లేకపోతే వాళ్ళ డ్యూటీలకు ఆటంకం కలిగించడము, ఇట్లాంటి వ్యక్తుల జాబితా సిద్ధం చేస్తున్నాము. వాళ్ళపైన నిఘా పెట్టి ఉన్నాము. ఎక్కడ కూడా ఇటువంటివి జరగకుండా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. జిల్లా పరిపాలన మరియు పోలీసు శాఖ మొత్తం కలిసి ఎంటైర్ సిద్దిపేట జిల్లాలో ఎక్కడ కూడా ఈ వయలెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, ఇతర ఎలక్షన్ అఫెన్సెస్ కానీ జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
ఆ దూరం అయితే ఒకటి ఇక్కడ కొద్దిగా ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు పెడితే ఈడ కూడా చేసుకోవాలి సార్. మన ఆటో సాబు ఆయన కూడా ఎక్కడ కూడా చూసుకుంటారు. మళ్ళీ మన అంతకాపూర్ వెహికల్స్ మనకు లాస్ట్ విలేజ్ కేశవాపూర్ ఉంటుంది మాకు ఎల్కతుర్తి మండలం, అంటే ఇంచుమించు.
మళ్ళీ ఊర్ల నుంచి ఎట్లా తీసుకొస్తుంది వెహికల్స్?